Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బీజేపీకి టీడీపీ బిగ్ షాక్, చంద్రబాబు రాజకీయం అట్టుంటది. దేశంలో ఎక్కడా లేని రాజకీయాలు మన తెలుగు రాష్ట్రాల్లోనే చూస్తున్నాం. దేశం మొత్తం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ రాజకీయాలు నడిస్తే మన తెలుగు రాష్ట్రాలలో అలాంటి ఏవీ కనిపించవు. ఎన్డీఏ భాగస్వామి పార్టీ, జాతీయ పార్టీ అని చెప్పుకునే టీడీపీది మరొక రకమైన రాజకీయం. ఆ పార్టీ ఏపీలోని బీజేపీ, జనసేన, లెఫ్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీల్లో తమ నాయకులను పెట్టుకుని రాజకీయాలు నడిపిస్తోంది. తాజాగా జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ అభ్యర్థికి ఎక్కడా సపోర్ట్ చేయకపోగా కాంగ్రెస్ అభ్యర్థి కోసం కొంతమంది టీడీపీ, జనసేన నాయకులు ప్రచారం చేస్తుండడం చూస్తూ ఉంటే ఇదో రాజకీయం, వీళ్ళది ఓ పొత్తు అనిపిస్తోంది. మాగంటి గోపీనాథ్ మరణం వల్ల వచ్చిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు తలపడుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే తెలంగాణలోని టీడీపీ ప్రముఖులతో సీఎం చంద్రబాబు సమావేశం, పోటీ చేద్దామా లేక సైలెంట్గా ఉందామా అని చర్చించి తీరా మేము నిలబడడం లేదు, బీజేపీకి అవకాశం ఇస్తాం అనేలాగా మాట్లాడారు. తీరా బీజేపీ అభ్యర్థి పోటీలో నిలిచారు. పొత్తు ధర్మం ప్రకారం బీజేపీతో కలిసి టీడీపీ ప్రముఖ నాయకులు ప్రచారం చేస్తారని అనుకున్నారు. కానీ వారు బీజేపీ అభ్యర్థి కోసం ప్రచారం చేయకపోగా కాంగ్రెస్ అభ్యర్థి విజయం కోసం ప్రచారం చేస్తుండడం విశేషం. ఎన్డీఏ పార్టీలోనే మరో పార్టీ అయిన జనసేనది మరో చిత్రమైన రాజకీయం. తెలంగాణ సార్వత్రిక ఎన్నికలలో బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. మరో వింత ఏంటంటే మేము జనసేన పార్టీ వాళ్ళమే కానీ నవీన్ యాదవ్కు మేము సపోర్ట్ చేస్తున్నామంటూ బహిరంగంగా మీడియాలో మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి కోసం ప్రచారం చేస్తున్నారు. ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లు ఎక్కువగా ఉన్న జూబ్లీ హిల్స్లో టీడీపీకి మంచి ఓటు బ్యాంకే ఉంది. నిజంగా బీజేపీ అభ్యర్థి విజయం కోసం టీడీపీ ప్రయత్నిస్తే బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు ఇబ్బందులే. కానీ టీడీపీ సైలెంట్ మూడ్లో ఉంది. కేంద్రంలోనూ ఏపీలోనూ బీజేపీతో అధికారం పంచుకున్న టీడీపీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో చేస్తున్న రాజకీయం చూసి వీరు నిజంగా పొత్తు ఎవరితో ఉన్నారో అనిపిస్తోంది. తెలంగాణ సీఎంతో ఏపీ సీఎంకు ఉన్న బంధం తెలిసి కూడా బీజేపీకి టీడీపీ ఎలా సపోర్ట్ చేస్తుందని ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ అభ్యర్థికి టీడీపీ, జనసేన పార్టీ సంపూర్ణ మద్దతు ఇవ్వకపోతే ఈ ఎన్నిక బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్యనే ఉంటుందనేది సత్యం. పోలింగ్కు మరికొన్ని రోజులు సమయం ఉండడంతో ఏమైనా పోలింగ్ ముందు రోజు టీడీపీ, జనసేన పార్టీల సోషల్ మీడియా అధికారిక ఖాతా నుంచి మద్దతుగా ఏదైనా ప్రెస్ నోట్ వస్తుందనే ఆశ తప్ప బీజేపీ అభ్యర్థి చేయగలిగేది ఏమీ లేదు.